కాళ్ళు కడిగి నీళ్లు చల్లుకున్న ఎమ్మెల్యేను ఏమని పొగడను? దళితులలో కూడా హీనంగా చూస్తున్న మా స్కావెంజర్లను స్వతహాగా పాదములు కడిగి నీళ్లు తలపై చల్లుకున్న ఎమ్మెల్యే డాక్టర్ పార్థసారథిని ఎంత పొగిడినా తక్కువే అని పద్దెనిమిదవ వార్డు ఎంఎం కాలనీ కౌన్సిలర్ చిన్న అన్నారు. శనివారం మున్సిపల్ కౌన్సిల్ సమావేశం జరిగింది. ఈ సమావేశంలో కౌన్సిలర్ చిన్న మాట్లాడుతూ తరతరాలుగా స్కావెంజర్ పనులు చేస్తూ జీవనం గడుపుతున్న ముప్పై ఆరు కుటుంబాలు జీవనం చేస్తున్నప్పటికీ నేటికి ఇంటి పట్టాలు అందించడంలో గత ప్రభుత్వాల వరకు పాలించిన ప్రజా ప్రతినిధులు పట్టించుకున్న దాఖలాలు లేవన్నారు. నంద్యాల, అనంతపురంలో పనిచేసే స్కావెంజర్లకు పట్టాలు మంజూరు చేశారని, ఆదోనిలో మాత్రం జాప్యం చేస్తున్నారన్నారు. రెండు రోజుల క్రితం ఎమ్మెల్యే పార్థసారథి వార్డు పర్యటనకు వచ్చినప్పుడు కాలనీవాసులు మొరపెట్టుకుంటే త్వరలో పరిష్కరిస్తామని ఎమ్మెల్యే హామీని ఇవ్వడం జరిగిందన్నారు. ఏ ఎమ్మెల్యే సాహసం చేయని పని పార్థసారథి పారిశుద్ధ్య కార్మికులకు మున్సిపల్ కార్యాలయంలో సమావేశం ఏర్పాటు చేసి సన్మానించి స్వతహాగా కాళ్లు కడిగి ఆ నీటిని తలపై చల్లుకొని నమస్కరించిన తీరుకు ఎమ్మెల్యేకు ఒక కౌన్సిలర్గా కాకుండా స్కావెంజర్ కుమారుడిగా గర్వపడుతూ కృతజ్ఞతలు తెలియజేస్తున్నానని అన్నారు.
మున్సిపల్ ఎంప్లాయీలు మరి ఎవరైతే పారిశుద్ధ్య కార్మికులుగా చేస్తున్నారో వాళ్ళకి ముప్పై ఆరు క్వార్టర్స్లు వాళ్ళు గత కొన్నేళ్లుగా స్కావెంజర్స్గా పనిచేస్తూ మళ్ళీ అక్కడే పురపాలక సంఘానికి సేవ చేయడమైనా వాళ్ళు చేసిన పాపం అని నేను అనుకుంటున్నా. అలాగే మళ్ళీ రెండు రోజుల క్రితం మన ఎమ్మెల్యే గారు కూడా విజిట్ చేయడం జరిగింది. ఆయన కూడా ఆ సమస్యను వివరించారు. మరి వారు కూడా ఆ సమస్యను పరిష్కరించి ఏదైతే మొత్తం డిపార్ట్మెంట్లో కనుక్కొని అది వాళ్ళకి ఎవరైతే ఎలిజిబుల్ అవుతారో వాళ్ళకి ఖచ్చితంగా వారికి న్యాయం జరిగేలా చూస్తారని చెప్పారు. ఆ ఎమ్మెల్యే గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నా. ఇంకోటి అధ్యక్ష, మన కాళ్ళు కడిగి మన పారిశుద్ధ కార్మికులు కాళ్ళు కడిగి నెత్తిపైన చల్లుకున్నారు. ఒక వర్కర్గా నేను, వర్కర్ కొడుకుగా నేను ఆయనకి శిరస్సు వంచి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈ క్వార్టర్స్ విషయంలో ఏదైతే ఉందో వాటికి సంబంధించిన ఫైల్ అన్ని మీకు గాను కమిషనర్ గారు రేపు సోమవారం అందజేస్తారు. దాని పట్ల దృష్టి పెట్టి అది ఆటో ఆల్రెడీ డిఎంఐ నుంచి కూడా వచ్చింది, దాన్ని ఖచ్చితంగా మీరు పరిశీలించి వాళ్ళకి న్యాయం చేయాల్సిందిగా కోరుతూ ఈ సభాముఖాన్ని తెలియజేసుకుంటున్నాను అధ్యక్ష.
అధ్యక్ష.